Medak పట్టణానికి గౌరవం తీసుకొచ్చిన అరబ్ గల్లీ వాసి జమీల్ ఖాన్. అవును, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, విద్య పట్ల అవగాహన కల్పించినందుకు గౌరవ డాక్టరేట్ లభించింది. ఢిల్లీలో జరిగిన గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వ్యవస్థాపకుడు, చైర్మన్ అయినటువంటి బి మాన్యువెల్ తన చేతుల మీదుగా జమీల్ ఖాన్ను డాక్టరేట్ అందించారు. జమీల్ ఖాన్ మాట్లాడుతూ, దేశానికి, సమాజానికి సేవ చేయడం అంటే పేదరికం, అజ్ఞానం, అనారోగ్యం, అవకాశాలలో అసమానతను అంతం చేయడమే అని చెప్పారు. తాను చేసిన సేవ కార్యక్రమాలను గుర్తించి డాక్టరేట్ ప్రదానం చేయడం సంతోషంగా ఉందన్నారు.
He dedicated his life to poor and needy people, hundreds of students, they say, and he had helped them into change their life. He has dedicated his life for the society. So we are honoring him, Doctor of Literature, Dr. Jameel Khan. Congratulations. Next is Rajesh Sharma. Pandit Rajesh Sharma have been guiding the people in the society. Sir, aapka kaam nahi hai to for the last 20 years.